కఠినమైన తీర్పిస్తానంటున్నాడు. నేను BTh sir, నాలుగు దెబ్బలు ఎక్కువ కొట్టండి అంటాడు. నేను MTh sir, 10 దెబ్బలు కొట్టండి. నేను రెవరెండ్ డాక్టరేట్ సార్, ఇంకో 20 దెబ్బలు కొట్టండి. కఠినమైన తీర్పు ఉంటుంది. దానికి వాల్యూ ఇవ్వలేదు కాబట్టి, సేవే ముఖ్యం అనుకున్నాడు కాబట్టి. మరి క్రైస్తవులు ధర్మశాస్త్ర గ్రంథాన్ని బాగా వింటున్నారే, చర్చికి రెగ్యులర్గా పోతున్నారే, ఎందుకు పడిపోతున్నారు తెలుసా? క్రైస్తవులు ఎందుకు పడిపోతున్నారంటే, ఎవరైనా గెస్ చేయొచ్చు. దావీదు కూడా తప్పు చేశాడు కదా, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే రకం. చాలా మంది తప్పు చేయడానికి one of the reason, దేవుడు అతన్ని శిక్షించాడు తప్పు చేసినప్పుడు. నువ్వు మంచోడే కాదు, హృదయానుసారుణ్ణే కొట్టాడు, నిన్నెట్ట కొడతాడు? దావీదు తప్పు చేశాడు కదా అంటే ఇంకా నాలుగు దెబ్బలు ఎక్కువ కొడతాడు. దావీదుకి దావీదు లాంటి ఎగ్జాంపుల్ ఎవరు లేరు. ఓహో, దేవుడు హృదయానుసారుణ్ణి కూడా తప్పు చేస్తే, అది సేవకుడైనా హృదయానికి దగ్గరగా ఉన్నా తప్పు చేస్తే కొడతాడనే ఎగ్జాంపుల్ లేదు. కానీ నీకు నాకు దావీదు ఎగ్జాంపుల్. దావీదు తప్పు చేసిన తర్వాత చచ్చేంత వరకు ఇంకా తప్పు చేయలే. ఒకసారి తప్పు చేసిన తర్వాత చచ్చేంత వరకు చేయలే. కానీ నువ్వు దావీదు తప్పు చేశాడని చెప్పి ఆ తప్పులో కంటిన్యూ అవుతూ మెసేజ్ చెప్తావు, పాట పాడతావు, ప్రార్థన చేస్తావు. నీకు ఎన్ని దెబ్బలు ఉంటాయో ఊహించుకో. దావీదు సచ్చేంత వరకు ఇంకా తప్పు చేయలా. దావీదు తప్పు చేశాడుగా, దావీదు హృదయానుసారుణ్ణి అటు కొడితే మరి నిన్ను నన్ను? నిజమైన పశ్చాత్తాపం, మారుమనసు అంటే నువ్వు చచ్చేంత వరకు తిరిగి తప్పు చేయకపోవడం. ఇంకా ఇంకా అంతేనా పశ్చాత్తాపం? నువ్వు చచ్చేంత వరకు తిరిగి తప్పు చేయకపోవడం, ఇంకా శిక్షను స్వీకరించడం, అది పశ్చాత్తాపం. యేసు ప్రభు స్వామి ఆమేన్ అని చెప్పేసి పరలోకం వెళ్ళిపోవడానికి కుదరదు.